అందరికి శనార్థుల బిడ్డ మీరెట్లున్నారు నేనైతే జబర్దస్త్న్నా అయితే కానీ మీకోసం ఒక ముచ్చట తీసుకొచ్చిన జగిత్యాల పట్టణంలోని నలభై ఏడు నలభై ఎనిమిదో వార్ట్ల డెబ్బై లక్షలతో అభివృద్ధి పనుల కోసం భూమి పూజ చేసిన ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ సారు మున్సిపల్ చైర్మన్ అర్వాల జ్యోతి మేడం మరొకసారి ముచ్చడేందో జర యుసేద్దామా ಜನ <laughs> ఇదొక గవర్గేటన్ విశేతందీ నీ మాటల కారణం నా చేత వాళ్ళ నా బతుకేంట నీ కాలకారు అన్నంత ఉదర్ అరే నరు నా దైట్రా అగు दांत करो ए साहब अभी भी चल रहा है सुब्रह्मण्यम नोट ए दाव लीवारे के तक ट्रेन आवार के रूप में सुब्रह्मण्यम A parte da novidade, a gente está dentro. Não, não, não. Não, não. Não, não.

ნაციონ, ჰა? აა. يلا. აკვი, აკვირი. ნამამა. აი, და ამი ისე ეძა. აი, და ამამა. გამომი. დავა, დავა, დავა.

Ha. <laughs> <laughs> తోటి చేయడమే కాకుండా గతంలో ఏదైతే మిషన్ భగీరథలో రెండు ట్యాంకులు నిర్మించుకున్నామో ఆ ట్యాంకుల ద్వారా వచ్చే నీళ్ళు కూడా పూర్తి సరిపోతున్నామని చెప్పి మళ్ళీ అమృత అనే స్కీమ్లో కొత్తగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత జైత్యాల పట్టణానికి ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు ఇస్తే దాంట్లో ఇప్పుడు పెద్ద పరికరాలు వేసుకుంటున్నారు ఇవన్నీ కూడా మీరు చూస్తూ ఉన్నారు అంటే అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియలో భాగంగా ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి మా అమ్మ చెప్తుంది మాట మా రామక్క అప్పటికిప్పటికి ఎంతో ఫరకు ఉంది మరి ఒకప్పుడు మంచి బాధ్యత పదవిలో ఉండే అమ్మ ఆ రకంగా ఈ వెనుకబడ్డ ప్రాంతాన్ని ముందరు తీసుకెళ్ళి స్కూళ్ళు ఏవైతే ఉన్నాయో నాకు ఇక్కడ స్కూల్ అంటే బాగా గుర్తు నేను రాజకీయాలకు రాకముందు తమ్ముడు చాందూ వాళ్ళ స్వచ్ఛంద సంస్థ ద్వారా క్యాంపులు పెట్టిస్తే నేను అక్కడ వచ్చి దయచాల డాక్టర్లు తీసుకొచ్చి క్యాంపులు పెట్టిస్తాను తర్వాత మళ్ళీ క్యాంప్ స్కూళ్ళు కూడా మంచిగా ఇప్పుడు ఉర్దూ మీడియం స్కూల్ కావచ్చు హై స్కూల్ కావచ్చు ప్రైమరీ స్కూల్ మన ఊరు మనబడి మన బస్తి మనబడిలో దాదాపు కోటి రూపాయల పైన నిధులు అదనంగా ఇప్పుడు నేను చెప్పేవాడికి అదనంగా అని చెప్పి ఈ సంతోషంగా తెలియతాం అంటే బడి కావచ్చు గుడి కావచ్చు మజిద్ కావచ్చు దవాఖారా కావచ్చు రోడ్లు దాంతోపాటుగా ఒక మంచి వాతావరణం ఉండాలని చెప్పి ఇక్కడ చర్చి అదేవిధంగా పార్క్ ఇవన్నీ కూడా చేయడం జరిగింది ఈ సందర్భంలో ఈ ప్రాంత ప్రజలు ఎంతో ఆదరించారు అన్నిటికంటే ముఖ్యంగా నాకు సంతోషం అనిపించింది ఏంటంటే ఒక నూట పదహారు మందికి పేదవాళ్ళకి ఇంట్లో పట్టాలు ఇచ్చాయి ఇక్కడ అప్పుడెప్పుడో ఇంటర్వరో కాలంలో పైసలు లేకుండా పట్టాలు వచ్చినాయంటే నడువులంతా కూడా కొద్దిగా కింద మీద జరిగిండే కానీ ఒక్క రూపాయి లేకుండా జివో ఫిఫ్టీ ఎయిట్ కింద నేను ఇక్కడికి వచ్చి నిలబడి ఇప్పించిన నాకు సంతృప్తి ఏంటంటే పక్క ఇంకా వేరే మున్సిపాలిటీలో అన్ని కలిపితే ఒక్కళ్ళకి ఇచ్చారు వాస్తవానికి పెళ్ళి కూడా చాలా అవసరం ఉండేది కానీ ఇక్కడ మనం నూట పదహారు మందికి ఇచ్చినాం అట్లనే రెండు వాళ్ళు కలిపి రెండు వందల యాభై మందికి డబల్ బెడ్రూమ్ కానీ ఇది నాకు నిజంగా అత్యంత సంతృప్తి ఎందుకంటే పేదవాళ్ళు అది రెండు వందల యాభై ఐదు నూట పదహారు దగ్గర మూడు వందల మంది అంటే ఒక వెయ్యి మందికి నీడ అది కల్పించే అవకాశం నాకు మీ ప్రజలు నాకు ఇచ్చారు గత ప్రభుత్వంలో చేసినాం ఇప్పుడు ఈ ప్రభుత్వంలో చేస్తూ ఉన్నా మరి చేయాలనే ఆలోచనతో ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తాం వాడసభ జరుగుతున్నది అక్కడ రాని వాళ్ళు ఇవ్వండి పోయిన సార్ శాతం మనం కొత్త రేషన్ కార్డులు కానీ అవి ఇవ్వలేకపోయినాం ఆ రేషన్ కార్డుల ప్రక్రియ ఒక పేరు రాని వాళ్ళు పెన్షన్ పడద్దు ఇవాళ అప్లికేషన్ ఇయ్యింది ఎన్ని నైనా ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు ఇవాళ కోమంటరెడ్డి వెంకటరెడ్డి గారి స్టేట్మెంట్ కూడా నలభై లక్షల వరకు కూడా ఇస్తామని చెప్పి కాబట్టి అప్లై చేయండి ఇక మిగతా ఉపాధ్యాయులను రైతు భరోసా మనకు ఉండదు ఇక ఇంద్రం మీద ఉంటుంది అండ్ ఇప్పుడు చెప్పినట్టు ఆ ఖాళీ జాగాలు ఏవైతే నూట పదహారు వేసుకుని ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా అవుతారు ఎందుకంటే వాళ్ళు చిన్న గుడిసేసుకొని ఉండే అలా పట్టలు మనమే పట్టాలు తీసుకు సర్కార్ పట్టాలు నాకు లేవనట్టే కదా అందరికి ఒకసారి కాకుండా వాళ్ళందరూ కూడా వస్తే భరోసా అయినా నూట పదహారు పేర్లు ఉన్నాయి మన రెండు వింటే ఇచ్చినాం ఒకసారి యాభై అనేది ఒకసారి యాభై అనేది ఇంకా మిగతా వాళ్ళు కూడా ఖాళీ జాగాలు ఉండేవాళ్ళు ఉంటారు తప్పకుండా చేద్దాం ఎవరు కూడా అక్కడ గ్రామ సభ దగ్గర టెన్షన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదని చెప్పి కూడా మీ కూడా తెలుస్తా వాట్సాప్ అటెండ్ కాండి దానివల్ల అప్లికేషన్ ఇవ్వాల్సిందే కోరుతుంది థ్యాంక్ యూ రామనగర్ ఫార్టీ సెవెన్ వార్డుకు సిసి రోడ్ భూమి పూజ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మా ఎమ్మెల్యే గారు సంజయ్ కుమార్ సార్ మరియు మా మున్సిపల్ చైర్మన్ గారికి మరియు మా మాజీ మున్సిపల్ చైర్మన్ గారికి ప్రజాప్రతినిధులకు మరియు అందరి పిలస్ విలేకరులందరికీ అందరికీ ధన్యవాదాలు గతంలో సార్ చెప్పినట్టు ఎన్నో అభివృద్ధి పనులు టీఆర్ నగర్లో జరిగినాయి కుమారు ఒక రెండు కోట్ల వర్క్ చేసిన స్కూళ్ళు పళ్ళు అన్నీ దేవుని ఇంత ఈ రోజులు కూడా అయిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఇలాగే పనికి సహకరించినటువంటి మా చైర్మన్ గారి మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు చెప్తాను మరి ప్రతిరోజు కూడా ఒక కోటి రూపాయలు కోటి యాభై లక్షలు ఇలా పది రోజుల నుండి డైలీ కొబ్బరికాయలు కొట్టుకుంటూ అభివృద్ధి పథంలో నటిస్తున్నారు ఎమ్మెల్యే గారు మరి ఈ ప్రాంత అభివృద్ధి కొరకే వారు ముఖ్యమంత్రి గారితో డెవలప్మెంట్ విషయం లోపల అందజేస్తానికి ముందుకొచ్చి ఈరోజు ఎన్ని అభివృద్ధి జరుగుతున్నదంటే మరి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి సహకారం అని చెప్పక తప్పదు మరి ఆయన ఒక ప్రపంచం భారతదేశ చరిత్రలో ఎక్కడ లేని స్కీములు తీసుకొచ్చి పెడుతున్నారు ఉచిత బస్సే కానీ ఇలా రెండు వందల లీటర్ల కరెంటు కానీ ఐదు వందల సిలిండర్ కానీ ఒక సంవత్సరంలో యాభై మూడు వేల ఉద్యోగాలు ఇచ్చిన గ్రంథం దక్కింది మరి నిన్న కూడా అమెరికా పర్యటన ముగించుకొని ఈరోజు వస్తున్నారు దాదాపు యాభై వేల మంది ఉద్యోగాలు ఒక కోటి ఎనభై వేల కోట్ల పెట్టుబడులతో అగ్రిమెంట్ చేసుకొని వస్తున్నాడు నిజంగా బంగారు తెలంగాణ గతంలో అన్నారు కానీ ఇప్పుడు దేవంత్ రెడ్డి గారు మాత్రమే ఐదు సంవత్సరాలు తప్పకుండా బంగారు తెలంగాణ చేస్తున్నారని చెప్పి నాకు నమ్ముకున్నది నిరంతరమైన ప్రజల కొరకు రోజు పద్దెనిమిది గంటలు పనిచేసుకుంటూ ముందుకు వెళ్తున్నాడు తప్పకుండా మనమందరం ఆయన మద్దతు చేయాలి రేవంత్ రెడ్డి గారికి మద్దతు చేయాలి రేపు జరగబోయే స్థానిక సంస్థలు కూడా ప్రభుత్వం ఏది ఉంటేనే అటు మనం సపోర్ట్ చేస్తేనే మనకు నిధులు వస్తాయి ఇవాళ సంజయ్ కుమార్ గారు టీఆర్ఎస్ గారికి గెలిచినా అని కాంగ్రెస్కి ఎందుకు మధ్య అక్కడ ప్రభుత్వం ఉంది లేకుంటే నిధులు రావు లేకుంటే ఏ చైతన్యస్థలు ఊక్కవాలి ధర్నా చేయాలి బదులు చేయాలి కలిగి ఉంటుంది అని అని వచ్చారు రేపు మనం కూడా కాంగ్రెస్ కౌన్సిల్ని గెలిపిస్తేనే తప్పకుండా అభివృద్ధి జరుగుతుంది లేకపోతే మళ్ళీ అభివృద్ధి కొట్టుబడుతుంది కానీ ఇవన్నీ మీరు ఆలోచించుకొని రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో తప్పకుండా మనం కాంగ్రెస్ పార్టీ ఏ పడుతుంది కోరుతూ మరి మరి వార్డుకు సంబంధించి మనం చూసుకుంటే ఈ రెండు వార్డులకి ఈ రోజు మనం భూమి పూజ చేసిన ఈ రెండు వార్డులకు సంబంధించి మనం చూసుకుంటే ఈ రోజు డెబ్బై లక్షలు కేటాయించి టీఎఫ్ఐడిసి నుంచి రెండు డెబ్బై లక్షలు కేటాయించి ఈరోజు భూమి పూజ కార్యక్రమం చేసుకోవడం జరిగింది మరి ఈరోజు సీసీ డ్రైన్లు కానీ సీసీ రోడ్లు కానీ మరి పెట్టుకోవడం జరిగింది గతంలో ఈ ఐదేళ్లలో మనం చూసుకుంటే ఇప్పటికే ఐదు కోట్లు ఈ రెండు వార్డులకు మనం పెట్టడం జరిగింది అది పట్టణ పరగతే కావచ్చు టీఎఫ్ఐడిసి నుంచే కావచ్చు జనరల్ ఫండ్ నుంచే కావచ్చు ఫోర్టీన్ థెప్స్ ఇవన్నీ మొత్తం మనం అన్ని నిధులు ఈ వార్డులకు రెండు వార్డులకు సంబంధించి ఐదు కోట్ల నిధులు మనం వెచ్చించి ఇప్పటికే చాలా వరకు డెవలప్ చేసుకోవడం జరిగింది ఎందుకనంటే ఇది ఎక్స్టెండ్ అవుతూ వెళ్తున్న ఏరియా కాబట్టి మనకి ఎన్ని కోట్లు వెచ్చించినా కూడా కనిపించకపోవచ్చు కానీ రోజు రోజు దినం దినం చూసుకుంటే మనకి ఇంకా డెవలప్ అవుతాయి రానున్న రోజుల్లో ఇంకా కూడా డెవలప్ అవుతుంది గతంలో గ్రామం కింద ఉండే ఇప్పుడు మనకి మున్సిపాలిటీలో కలిసి కూడా ఒక నాలుగైదు సంవత్సరాలు అవుతుంది కాబట్టి అప్పటి నుంచి ఇంకా కూడా మనకి ఈ వార్డ్లు అనేది డెవలప్ అవుతూ వెళ్తున్నాయి మున్సిపాలిటీ కలిసిన తర్వాత మనం ఎన్నంటనే నిధులు ఇప్పటికే పెట్టుకోవడం జరిగింది అట్లాగే ఇప్పుడు ఈ వార్డ్లకు సంబంధించింది ఇక్కడ నీళ్లకు చాలా ఉంటుంది కాబట్టి అమృత్ స్కీమ్ మొన్ననే రావడం జరిగింది సో దాంట్లోనే ఇక్కడ అమృత్ స్కీమ్ కూడా పెట్టడం జరిగింది ఈ వార్డ్లకు సంబంధించి ఒకటి మూడు వందల యాభై ఇండ్లు రావడంతో మరి ఇక్కడ ఉన్న పేద ప్రజలు కూడా ఆ ఇండ్లలోకి వెళ్ళిపోతే ఇంకా కూడా మన వార్డ్స్ అనేది ఇంకా కూడా డెవలప్ అవుతూ ఉంటాయి అక్కడ డబుల్ బెడ్రూమ్లలో కూడా ఇప్పటికే ఇరవై వేల జనాభా ఉండేటట్టు మనం అక్కడ ఈ డబుల్ బెడ్రూమ్లు కట్టుకోవడం జరిగింది సో దాంట్లోంచి కూడా ఏవైతే ఇంకా మౌలిక సదుపాయాలు ఉన్నాయి అవి కూడా త్వరలోనే అయిపోతాయి మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మొత్తం నలభై ఎనిమిది వార్డులకు సంబంధించిన ప్రజలు ఎవరెవరికైతే ఇండ్లు వచ్చినాయి వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి ఉండడంతో మరి ఇరవై వేల జనాభా అక్కడ ఉండడంతో అది కూడా మనం మరి వాళ్ళని ఎట్లా ఉండడం అని చెప్పేసి దాన్ని కూడా మున్సిపాలిటీలో ప్రతిపాదన చేసి మరి టిఆర్ నగర్లో సంబంధించిన నూకపల్లికి వచ్చిన డబుల్ బెడ్రూమ్లను కూడా మనం మున్సిపాలిటీలో కలిపిన తర్వాత సో దానికి కూడా ముప్పై ఐదు కోట్ల రూపాయలు మొన్న తీసుకొచ్చి మరి దానికి కూడా నిధులు వెచ్చించి డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది మరి దాంతోపాటు మనకు ఇంకా కూడా డెవలప్మెంట్ కార్యక్రమాలు ఇంకా చేసుకోవాల్సింది ఉంది పదవి ఉన్నత కాలమే కాదు అయిపోయిన తర్వాత కూడా మనం ఈ డెవలప్మెంట్ కార్యక్రమాలు ఇట్లాగే చేసుకోవడం జరుగుతుంది ఇంకా నాలుగు సంవత్సరాలు ఈ ప్రభుత్వం ఉంటుంది కాబట్టి ముఖ్యమంత్రి గారితో పని చేయాలి పని చేస్తేనే ఈ జగిత్యాల పట్టణం డెవలప్ చేసుకోవచ్చు అనే ఆలోచనతోటి మరి సంధ్యాన్న ముందుకు వెళ్ళి మరి ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తున్నారు అట్లాగే మరి బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్తో కలిసి పనిచేస్తే ఏం పనులు అయితే అని తెలుసుకొని మరి అక్కడ సెంట్రల్ మంత్రుల దగ్గర కూడా వెళ్ళి మరి అక్కడ నుంచి కూడా నిధులు తీసుకొచ్చి మరి ఇక్కడ జగిత్యాల పట్టణంకి పెట్టడంతో జగి త్యాల పట్టణం అనేది ఇంకా కూడా డెవలప్ అవుతుంది కాబట్టి మరి ఇట్లాగే నిరంతరం ప్రక్రియ ఈ డెవలప్మెంట్ అనేది అట్లాగే మరి ఈరోజు ఇక్కడ వార్డు సభ మొదలుపెట్టినట్టున్నారు ఎవరు కూడా ఇండ్లు రాని వాళ్ళు కానీ రేషన్ కార్డులు లేని వాళ్ళు కానీ ఎవరు కూడా భయపడొద్దు చాలామంది అయ్యో ఈ రోజుతో డేట్ అయిపోతుందట కదా మళ్ళీ మాకు రావని చెప్పేసి ఎవరు కూడా అనుకోవద్దు అది కూడా నిరంతరం ప్రక్రియ రేషన్ కార్డ్స్ ఈ రోజు ఎవరైనా కుటుంబ సభ్యులు లేని వాళ్ళు ఎవరైనా ఈరోజు అవైలబుల్ లేని వాళ్ళైనా కానీ తర్వాత కూడా పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎవరైనా సరే కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఉన్నప్పుడు రేషన్ కార్డులు ఇచ్చింది మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డ్స్ ఇస్తుంది కాబట్టి దయచేసి ఇది ప్రతి ఒక్క గృహానికి ప్రతి ఒక్క ఇంటికి ఇది చాలా ఇంపార్టెంట్ ఇది మన ఫుడ్ సేఫ్టీ కార్డ్ అనేది రేషన్ కార్డ్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మరి ఇట్లాంటి ఒక మంచి పనిని ప్రారంభించిన ముఖ్యమంత్రి గారికి కానీ ఆ ప్రభుత్వానికి కానీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అట్లాగే మరి ఇలాంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తున్న సంజానకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు